హాయ్ అండి, నేను మీ మోహన్ కృష్ణ, జై భారత్ నేషనల్ పార్టీ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇవాళ శ్రీ కందుకూరి వీరేశలింగం గారి బర్త్డే సందర్భంగా మొత్తం ఓటర్ మహాశయులందరికీ శ్రీ కందుకూరి వీరేశలింగం గారి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన ఆంధ్రులకి శ్రీ కందుకూరి వీరేశలింగం గారు మన రాజమండ్రిలో జన్మించడం మన గర్వంగా మనం ఫీల్ అవ్వాలి. అదేవిధంగా ఆయన బాల్య విద్యాభ్యాసం అంతా కూడా ధవళేశ్వరంలో తన చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అంతా జరిగింది. అదే మగవారితో పాటు స్త్రీ కూడా సమాన విద్యా హక్కును ఏర్పాటు చేసి చిన్నపిల్లల్లో చిన్న బాల్యంలోనే వివాహాలను జరిగిన దాన్ని అరికట్టి వాళ్ళు కాపురాలకు వెళ్ళే ముందే భర్తలు చనిపోవడం వల్ల మళ్ళీ వాళ్ళంతో బాధలు పడుతుంటే వాళ్ళందరికీ వితంతు పునర్వివాహాలు చేసి ఎంతోమందికి ఎంతో చేయూతగా ఉంటూ అందరికీ మహిళలకి తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఎంతో ఆయనకి అండగా నిలిచి తన యావదాస్తిని కూడా తను అమ్ముకోవడం జరిగింది. అటువంటి విద్యావేత్త మన దక్షిణ భారతదేశంలోనే ఆయన్ని విద్యాసాగర్గా ఆయనకి పేరు పొందారు. ఆయన అనేక అనేక రకాల భాషా పండితుడు. ఈ విధంగా ఆయన గురించి ఇవాళ మనం అందరం కలిసి ఇటువంటి వేడుకలు జరుపుకుని చాలా ఆనందంగా ఉంది. జై భారత్, జై భారత్, జై భారత్. మీ అమూల్యమైన ఓటుని టార్చ్ లైట్కి వేసి అఖండ మేయతో గెలిపిస్తారని నేను మీ మోహన్ కృష్ణ, రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి.